పది లక్షలు ఉన్న ట్రాక్టర్ ఐదు లక్షలకు వస్తే ఎట్లుంటది? రెండు లక్షలు ఉన్న రోటోవేటర్ లక్ష రూపాయలకి వస్తే ఎట్లుంటది? ఇప్పుడు వస్తుంది. హార్వెస్టర్ కానీ, మినీ హార్వెస్టర్ కానీ, సీడ్ డ్రిల్లర్, పవర్ టిల్లర్లు, పంప్ సెట్లు, స్ప్రేయర్లు, ఇట్లా అన్నిటిపైన ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ప్రొవైడ్ చేస్తుంది. ఈ స్కీమ్ పేరు వచ్చేసి ఎస్ఎంఏఎం స్కీమ్ అన్నమాట. ఇది సెంట్రల్ కి సంబంధించింది. మెయిన్ గా వీళ్ళు ఈ అగ్రికల్చర్ సంబంధించిన మిషనరీస్ పైన సబ్సిడీ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇది ఎవరెవరికి వస్తుందని చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, వాళ్ళు మెన్ అయినా ఉమెన్ అయినా వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనమాట. అట్లాగే వీళ్ళు ఉమెన్స్ కొంచెం ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. ఏ క్యాస్ట్ వాళ్ళైనా ఉమెన్ ఉంటే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ. చిన్నకారు రైతులకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ. చిన్నకారు రైతులు అంటే నాలుగైదు ఎకరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ. ఇక మిగతా వాళ్ళందరూ ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ అయితే ప్రొవైడ్ చేస్తారు అన్నమాట. దీనికి కావాల్సిన డాక్యుమెంట్ చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, బ్యాంక్ డీటెయిల్స్, అట్లాగే మీ ఫొటోస్, మీ పాన్ కార్డు, ఇవి వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్. మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. మనం ఆఫ్లైన్ లో చూసుకున్నట్టయితే మన మండల్ అగ్రికల్చర్ ఆఫీస్ లోకి వెళ్ళి చేస్తే చేస్తారన్నమాట. వాళ్ళకు ఒక ఫామ్ ఇస్తారు, ఆ ఫామ్ ఫిల్ చేసి ఇచ్చేయాలి.